హలో ఫ్రెండ్స్, నమస్తే. సామాన్యులకు గుడ్ న్యూస్. పది రూపాయలకే రీఛార్జ్, మూడు వందల అరవై ఐదు రోజులు వ్యాలిడిటీ. సాధారణంగా టూ జీ వినియోగదారులు వాయిస్ కాల్లు, ఎస్ఎంఎస్ వంటి బేసిక్ మొబైల్ ఫీచర్లు ఎక్కువ ఉపయోగిస్తారు. కానీ అవసరం అనవసరమైన డేటాతో కూడిన ఖరీదైన రీఛార్జ్ ప్లాన్తో తరచుగా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇటీవలే మొబైల్ రీఛార్జ్ ప్లాన్లు ధరలు భారీగా పెరిగాయి. ఇవి సామాన్యులపై మరింత భారం పెంచాయి. దీంతో చాలామంది వినియోగదారులు తక్కువ ధరలకు రీఛార్జ్ ప్లాన్లు అందిస్తున్న బిఎస్ఎన్ఎల్కి మారిపోయారు. అయితే దేశంలో టూ జీ సర్వీసులపై ఆధారపడుతున్న స్మార్ట్ ఫోన్ వినియోగదారులకు Telecom Regulatory Authority of India TRAI ఒక గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. నూట యాభై మిలియన్ల టూ జీ వినియోగదారులపై ఆర్థిక భారం తగ్గించేందుకు కొత్త మార్గదర్శకాలు ప్రకటించింది. అయితే ఆ ఆ విషయాలేంటి? సాధారణంగా టూ జీ వినియోగదారులు వాయిస్ కాల్, ఎస్ఎంఎస్ల కోసమే బేసిక్ మొబైల్ ఎక్కువగా ఉపయోగిస్తారు. అయితే డిసెంబర్ ఇరవై నాలుగు కొత్త నియమాలు ప్రకటించింది. తాజాగా ప్రకటించిన అతిపెద్ద మార్పుల్లో ఒకటి కేవలం పది రూపాయలతో సరసమైన రీఛార్జ్ ప్లాన్ ప్రవేశపెట్టడం. Airtel, Jio, BSNL, Vodafone Idea వంటి ప్రముఖ టెలికాం కంపెనీలు ఇప్పుడు ఈ తక్కువ ధర టాప్అప్ వోచర్లు అందించాలి. అంటే పది రూపాయలు వంటి ఫిక్స్డ్ వాల్యూతోనే కాకుండా ఏదైనా వాల్యూతో టాప్అప్ వోచర్లు రూపొందించడానికి ఆపరేటర్ను ట్రాయ్ అనుమతించింది. అయితే అదనంగా TRAI colour coded physical recharge system తొలగించింది. ఆన్లైన్ రీఛార్జ్లు పెరుగుతున్న ప్రజాదరణ గుర్తించి వినియోగదారుల ప్రక్రియను సులభతరం చేసింది. అంటే స్పెషల్ టారిఫ్ వోచర్ల వ్యాలిడిటీని పెంచడం మరీ కీలక అప్డేట్. గతంలో తొంభై రోజులు పరిమితమైన ఎస్టీవీలు ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజుల వరకు చెల్లుబాటు అవుతాయి. దీని అర్థం వినియోగదారులు ఇప్పుడు long term cost effective plan ఏడాది పొడవునా ఎంచుకోవచ్చు అనమాట. అయితే వాయిస్ కాల్స్, ఎస్ఎంఎస్ వంటి బేసిక్ సర్వీసులు మాత్రమే అవసరమయ్యే టూ జీ వినియోగదారుల కోసం నిర్దిష్ట ప్లాన్ రూపొందించాలని టెలికాం ఆపరేటర్లు సూచించింది. వారు ఉపయోగించిన ఇంటర్నెట్ డేటా కోసం వారు ఇకపై అదనంగా డబ్బులు చెల్లించాల్సిన అవసరం ఉండదు.